Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ అలాగే బాలకృష్ణ సినిమాలపైన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతున్నాయి. ఇంతటికి ఏమన్నాడు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు పవన్ కళ్యాణ్ అభిమానులా లేదా బాలకృష్ణ అభిమానులా లేదా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయిన దానికి సంబంధించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఏం కామెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి అనేది కనుక మనం చూసినట్లయితే, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటూ ఉంటారు అనే సామెత మనం జనరల్గా వింటూ ఉంటాం. సినిమా డైలాగులు పాటలపైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ అటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఏపీలో నెలకొన్నాయనేసి కూడా చెప్పుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్నే అన్నారు. అంటే ఆయన ఒక ప్రెస్ మీట్లో కూడా ఈ అంశం పైన మాట్లాడారు. గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకుంటున్నారు, సినిమా డైలాగులు కొట్టినా పోస్టర్లు పెట్టినా కేసులు పెడుతున్నారు, సెన్సార్ బోర్డు ఎందుకు ఉంది అలాంటప్పుడు అంటూ కూడా సినిమాలను తీయడం ఎందుకు అంటూ కూడా చెప్పడం జరిగింది. అసలు సినిమా డైలాగులతో చంద్రబాబుకు వచ్చే నష్టం ఏంటి? అలాగే బాలకృష్ణ పవన్ కళ్యాణ్ సినిమాల్లో అంతకంటే దారుణమైనటువంటి డైలాగులు కూడా ఉన్నాయనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. వాటి సంగతి ఏంటి అనేసి కూడా చెప్పుకొచ్చారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. మరి ఏపీలో సినిమా డైలాగులు ప్రదర్శించాలని ఇద్దరు రిమాండ్కి పంపారు కదా, ఆ డైలాగులు చెప్పారని ప్రెస్ మీట్లో. మరి 131 మందికి నోటీసులు ఇచ్చారా? రోజంతా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వేధించారు. మరి ఛార్జ్ షీట్లో అదుర్సు అని పెట్టి వాళ్లకు కావాల్సిన వాళ్ళను అందులో ఇరికించి ఇబ్బందులు పెడుతున్నారనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ప్రజాస్వామ్యంలో మంచి చేసి మనుషులు మనసు గెలుచుకోవాలని, అంతేకాని తగ్గేదేలే అనే మేనరిజాన్ని ప్రదర్శించారు అను అది సత్తా అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంతే తప్ప అన్యాయమైన పాలన చేస్తూ ప్రశ్నిస్తే కేసులు పెట్టడం ఇవంతా కూడా దారుణం అనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అంటే సినిమా డైలాగుల్ని ఇక్కడ బేస్ చేసుకొని ఇక్కడ పవన్ కళ్యాణ్, అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, అలాగే టీడీపీ ప్రభుత్వంలో కూడా బాలకృష్ణ కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి వీళ్ళిద్దరిని బేస్ చేసుకొని వీళ్ళ సినిమాల్లో అంతకన్నా దారుణమైనటువంటి డైలాగులు ఉంటాయి కదా, మరి దాన్ని అంతే సెన్సార్ బోర్డు ఇచ్చినటువంటి ఒక పదాలను కూడా మేము ప్రెస్ మీట్లో వాడితే మీరు తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారా, నోటీసులు ఇస్తారా అనే దానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నిజంగా ఇది కరెక్టా కాదా అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.